భీష్మాచార్యుని ప్రవర్తన భీష్ముని యొక్క ఔన్నత్యాన్ని, ఔచిత్యాన్ని, ధార్మిక హృదయాన్ని, ఆధ్యాత్మిక వేతృత్వాన్ని తెలియజేసే సన్నివేశం. రాజసూయ యాగంలో అగ్రపూజ ఎవరికి చెయ్యాలి అని భావించినప్పుడు భీష్ముడు కృష్ణ పరమాత్మ పేరు సూచించడం భీష్ముని యొక్క పరమార్థ తత్వానికి ప్రతీక. భీష్ముడెరిగినట్లెరుగగ నీ కరిది శిశుపాల అని ధర్మరాజు శిశుపాలుణ్ణి మందలించాడు కూడా. కృష్ణుడి పేరు చెప్పడానికి అభ్యంతరం చెప్పిన శిశుపాలుణ్ణి ధర్మరాజు మందలించాడు కూడా. శ్రీ మహావిష్ణువు అవతారమే కృష్ణుడు అన్న సత్యాన్ని గుర్తించిన తత్వవేత్తలలో భీష్ముడు ఒకడు. ఆదిజుడైన బ్రహ్మ ఉదయం బునక ఆస్పదమైన వాడు, వేదాది సమస్త వాంగ్మయములందు ప్రశంసితుడైన వాడు, లోకాది త్రిలోక పూజ్యుడని వేదాయజ్యుడు అతడు. అన్ని వేదాలు ఆయన గురించే చెప్పాయి, లోకాలన్నీ అతన్ని గౌరవిస్తాయి. అంతటి మహానుభావుడు కదా. ఈ సత్యాన్ని భీష్ముడు ఎలా గుర్తించాడట? బుద్ధి నెరింగి కాదు, మనస్సులో ఎరింగి కాదు, ఆత్మ నెరింగి, ఆత్మజ్ఞానం కలిగిన మహానుభావుడు. పితామహుండు దామోదరు చెప్పే. పాండవులు ధర్మాత్ములని తెలిసి పాండవుల యందు అపారమైన ప్రేమ ఉండి కూడా భీష్ముడు చిత్రంగా కౌరవుల వెంటే ఉండిపోయాడు. ఈ రాజ్యం నాది కాదు, వాళ్ళకి ఇచ్చేసాను, ప్రతిజ్ఞాపూర్వకంగా వదులుకున్నాను కాబట్టి ధృతరాష్ట్రుడు ఉప్పు తింటున్నాను అనుకున్నాడు. దీంతో పాటుగా ఇక్కడ తన కుమారుడు అయిన ధృతరాష్ట్రుడు జీవించి ఉన్నాడు, అక్కడ కుమారుడైన పాండురాజు జీవించలేడు, మనుమళ్ళ దగ్గర ఉండాలి. కొడుకుల తరం నుంచి మనుమల తరానికి దూకడానికి వెనుకంజ వేసే మామూలు మానవుల బలహీనత వంటి బలహీనత భీష్ముడి మనస్సులో కూడా పనిచేసిందా అనిపిస్తుంది మనకి. ఏ ప్రదేశం సకాల వర్షాలతో సస్యశ్యామలంగా ఉంటుందో ఆ ప్రదేశం పాండవులు ఉన్నారని గుర్తించడానికి అవకాశం ఉంది అని, విరాట రాజ్యంలో పాండవులు ఉన్నారు అనే ఒక ఆలోచన భీష్ముడే కలిగించాడు అనిపిస్తుంది మనకి. అర్జునుడు సమ్మోహనాస్త్రం ప్రయోగించినప్పుడు భీష్ముని తపశ్శక్తి ఎంతటిది అంటే ఆ సమ్మోహనాస్త్రానికి అందరూ లోబడిపోయారు, కానీ భీష్ముడిని ఆ సమ్మోహనాస్త్రం ఏం చేయలేదు. ఆయన అర్జునుడి మీద ప్రేమతో అలా నిద్ర నటించాడు. ఆయన మేలుకునే సకల ధర్మవేత్తగా ఉండి అవసరమైన వేళలో ధర్మ నిర్ణయం చేయడంలో ఏ విధమైన ఏమరుపాటు రాకుండా జాగ్రత్త పడ్డవాడుగా కూడా భీష్ముడు కనిపిస్తాడు. సరే, అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయిపోయాయి. ఉత్తరాభిమన్యుల కళ్యాణం జరిగింది. ఆ తరువాత ఉపప్లావ్యంలో విడిది చేసిన పాండవులు ద్రుపద పురోహితుణ్ణి రాయబారిగా పంపారు కౌరవుల కొలువుకూటానికి. ఆ సందర్భంలో ద్రుపద పురోహితుడి భావాన్ని వివరిస్తూ వీళ్ళు వాళ్ళు పంచుకొని ఉండడం సరి అయిన పద్ధతి అని భీష్ముడు దుర్యోధనుడికే అనుకూలంగా ఉన్నట్లు కనపడే పద్ధతిలో మాట్లాడాడు. దుర్యోధనుడికే అనుకూలంగా ఉన్నట్లు కనపడే పద్ధతి ఎందుకు అంటే అతడు అంతతో అయినా తృప్తిపడి పాండవులతో కలిసిమెలిసి ఉంటాడు, రక్తపాతాన్ని నివారించాలి అనేది భీష్మాచార్యుని యొక్క అభిప్రాయం కావచ్చు. అయితే ద్రుపద పురోహితుడు రాయబార సందర్భంలో ధృతరాష్ట్రుడు ఏమీ తేల్చలేదు. మరొక్క రాయబారం అవసరమైంది. శ్రీకృష్ణుడు రాయబారిగా రావలసిన అవసరం వచ్చింది. కృష్ణుడు రాయబారిగా వస్తున్నప్పుడు, రాయబారిగా వచ్చినప్పుడు కృష్ణుడి మాటలు వినమని, కృష్ణుని హితోపదేశాన్ని పాటించమని, దానివల్ల కురువంశానికి మేలు కలుగుతుందని, పవిత్రమైన భారతవంశంలో రక్తపుటేరులు ప్రవహించే అతి భయంకరమైన సంగ్రామం రాకుండా నివారించడానికి అవకాశం ఉంటుందని హితబోధ చేసి ఎంతో ఆరాటపడ్డాడు ఆ యుద్ధాన్ని ఆపడానికి. పాండవుల పక్షాన ఉండే ఇతర వీరులందరినీ సంహరిస్తాను, కానీ ఐదుగురు పాండవులకు ఏ విధమైన ప్రాణాపాయమో యుద్ధంలో నేను కలిగించను. వారి బలాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాను, వారిని ఓడించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తండ్రి లేని ఆ బిడ్డల్ని తాతగా నేనే చేతులతో ఎత్తుకొని పెంచాను. నేను పెంచిన బిడ్డల్ని నా చేతులతో నేనే సంహరించడం నా వల్ల అయ్యే పని కాదు, నాకు సాధ్యం కాదు అన్నాడు. అపారమైన పరాక్రమం కలిగి ధనుర్విద్యా పాండిత్యాన్ని సంపాదించుకున్నవాడే అయినప్పటికీ కూడా శాపాలు ఆ కర్ణుణ్ణి చుట్టుముట్టిన కారణంగా ప్రత్యక్షంగా అర్జునుడితో యుద్ధంలో తలపడితే ప్రాణాలు దక్కించుకోగల అవకాశం కర్ణుడికి లేదు. కాబట్టి కర్ణుడు అర్ధరథుడు అని, కర్ణుడు అర్ధరథుడిని తీర్మానించి ఆగిపోక అందుకు కారణమేమిటో కూడా వివరించాడు.